శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. సామవేదాంతర్గత ఉపనిషత్తులలో నాలుగవది మైత్రాయుణ్యోపనిషత్. శ్లోకం వైరాగ్యోత్త భక్తియుక్త బ్రహ్మసూత్ర ప్రబోధతః యత్పదం మునయో యాంతి తత్రైపద మహం మహః. శ్లోకం మైత్రాయణీ కౌశీతకి బృహజ్జాబాల తాపని కాలాగ్నిరుద్ర మైత్రేయీ సుబాల క్షురి మంత్రికా. ప్రథమః ప్రపాఠకః. పూర్వం బృహద్రథుడనే మహారాజు ఉండేవాడు. ఆయన తన శరీరాన్ని అశాశ్వతంగా భావించి తీవ్రమైన వైరాగ్యాన్ని పొందాడు. తన రాజ్యాన్ని పెద్ద కుమారుడికి అప్పగించి తపస్సు చేసుకోవటానికి అరణ్యానికి వెళ్ళాడు. అక్కడ రెండు చేతులు పైకెత్తి సూర్యుడిని తదేక దీక్షతో చూస్తూ వెయ్యి సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేశాడు. ఒకనాడు పొగలేని నిప్పులా ఆత్మతేజస్సుతో ప్రకాశించే శాకాయన్యుడనే మహర్షి రాజు దగ్గరికి వచ్చి, మహారాజా, ఇక నీ తపస్సు చాలించవయ్యా, ఏం కావాలో కోరుకో అని అడిగాడు. ముని మాటలు విని సంతోషించిన రాజు ఆయనకు నమస్కరించి, మహర్షి, నేను ఆత్మవేత్తని కాను, నాకు ఆత్మతత్వాన్ని బోధించి నన్ను కూడా నీలా ఆత్మతత్వవేత్తని చేయు అని కోరాడు. రాజు కోరిక విని ముని, మహారాజా, నీవడిగిన ఆత్మతత్వం చాలా దుర్లభమైనది, మరేదైనా వరం కోరుకో అని అన్నాడు. అప్పుడు మహారాజు శాక్యాయనుడి పాదాలు పట్టుకుని ఇలా ప్రార్థించాడు. హే భగవన్, ఈ శరీరం ఎముకలు, చర్మం, నరాలు, మాంసం, మజ్జ, శుక్రం, శోణితం, శ్లేష్మం, కన్నీళ్లు, మలమూత్రాలతో, వాతపిత్త కఫాలతో నిండి అత్యంత దుర్గంధ భూయిష్టంగా ఉంది. ఏమాత్రం సారం లేని ఈ శరీరం వల్ల, దాని ద్వారా అనుభవించే కామోపభోగాల వల్ల మానవులకి ఏం ప్రయోజనం ఉంది? మహర్షి, ఈ శరీరం కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాలు, భయం, విషాదం, ఇష్టజనులతో వియోగం, ఇష్టం లేనివి ప్రాప్తించటం, ఆకలి దప్పికలు, వార్ధక్యం, మృత్యువు, రోగం, శోకం లాంటి వాటితో ఎన్నో బాధలు పడుతుంది. ఇలాంటి శరీరం వల్ల ఏం ఉపయోగం ఉంటుంది? మహానుభావ, ఈ సృష్టిలో ఉన్న జీవులన్నీ నశించిపోయేవిగానే కనిపిస్తున్నాయి. ఈగలు, దోమలు, చెట్లు, చేమలు ఇలా అన్నీ పుడుతూ చస్తున్నాయి. లోకంలో ఎంతో గొప్ప వీరులుగా, ధనుర్ధారులుగా పేరొందిన సద్యుమ్నుడు, ఇంద్రద్యుమ్నుడు, కువలయాశ్వుడు, యవనాశ్వుడు, వద్రియాశ్వుడు, అశ్వపతి, శశబిందువు, హరిశ్చంద్రుడు, అంబరీషుడు, అననుక్తుడు, స్వయాతి, యయాతి, అనరణ్యుడు, అక్షసేనుడు లాంటి మహారాజులు వారి బంధువులందరూ చూస్తుండగానే ఎన్నో సుఖభోగాల్ని వదిలి మరణించారు కదా.
ఇంకా చెప్పాలంటే గంధర్వులు, అసురులు, రాక్షసులు, సకల భూత ప్రేత పిశాచ గణాలు, సర్పజాతులు, గ్రహాలు ఇవన్నీ మానవుల్ని అడ్డగించటం చూస్తున్నాం. ఇవే కాక భూమండలంలో ఉన్న సముద్రాలన్నీ ఎండిపోతున్నాయి. మహాపర్వతాలు సైతం నేలకూలిపోతున్నాయి. చెట్లు నిలవటం లేదు. ధ్రువ నక్షత్రం కూడా చలించిపోతుంది. జలప్రలయంలో భూమి కూడా మునిగిపోతుంది. దేవతలు సైతం తమ తమ పదవుల నుంచి భ్రష్టులవుతున్నారు. ఈ పరిస్థితి ఇలా ఉండగా అహంకారంతో సంసారంలో పడి కామసుఖాల్ని పొందటం వల్ల మానవుడికి కలిగే లాభమేముంటుంది? ఇలా కామసుఖాలే శాశ్వతమనుకునే మానవులు మానవుడు లోకంలో తిరిగి తిరిగి ఎన్నో జన్మలు ఎత్తుతూనే ఉంటారు. ఓ మహర్షి, నాకు పూర్తిగా శరీరం మీద వైరాగ్యం కలిగింది. ఇప్పటిదాకా సంసారం అనే బావిలో కప్పగా ఉన్న నాకు నీవే గతి, నీవే దిక్కు అన్నాడు. తృతీయ ప్రపాఠక. ఈ విధంగా మహారాజు బృహద్రథుడు ఎంతో దీనంగా పలికిన మాటలు విని శాకాయన్య మహర్షి ఎంతో సంతోషించాడు. రాజుతో, బృహద్రథ, నీవు ఎంతో గొప్పవాడివి, కృతకృత్యుడివి, ఆత్మజ్ఞానం పొందినవాడివి, మరుత్ అనే పేరుతో ప్రసిద్ధి చెందినవాడివి అన్నాడు. అది విని మహాత్మా, ఆత్మ అంటే ఎవరు, దయచేసి చెప్పండి అని అడిగాడు మహారాజు. మహర్షి చెప్పసాగాడు. ఎవడైతే తన బాహ్య ఇంద్రియాలు స్తంభించగా ఊర్ధ్వం ఉత్క్రమించి ఎంతో బాధపడేది బాధపడింది, అలాగే అంధకారాన్ని పోగొట్టేది అదే ఆత్మ అంటే. ఎవడైతే పవిత్రుడై ఈ దేహంలో నుంచి పైకి లేచి పరంజ్యోతి రూపాన్ని పొందుతాడో అతడే ఆత్మ అంటే. ఆ ఆత్మే బ్రహ్మం. ఇది అమృతమైనది, అభయమైనది కూడా. మహారాజా, ఈ బ్రహ్మ విద్య సర్వోపనిషద్ విద్య అయిన ఆత్మజ్ఞానాన్ని పూర్వం భగవంతుడైన మైత్రేయుడు మాకు బోధించాడు. నేను విన్నదాన్నే తిరిగి నీకు చెబుతున్నాను. సకల పాపాలు తొలగించుకున్న వాలఖిల్యాది మహర్షులు తీవ్రమైన తేజస్సుతో ఊర్ధ్వరేతస్కులుగా ప్రసిద్ధి చెందారని అందరికీ తెలుసు కదా. అలాంటి వారు ఒకనాడు ప్రజాపతి దగ్గరికి వెళ్ళి, భగవాన్, ఒక బండిలాగా అచేతనంగా ఉండే ఈ శరీరం ఎవరి వల్ల కదిలించబడి చేతనం కలిగిన దానిలాగా అవుతుందో, ఎవడు ఈ చర్యకు ప్రేరకుడో మాకు చెప్పు అని అడిగారు. ఆయన చెప్పటం ప్రారంభించాడు. మహర్షులారా, ఏ మహాపురుషుడు పవిత్రుడు, శూన్యుడు, శాంతుడు, అనంతుడు, అక్షయుడు, స్థిరంగా ఉండేవాడు, శాశ్వతమైనవాడు, జన్మ లేనివాడు, ప్రాణం కానివాడు, స్వతంత్రుడుగా ఉంటూ తన దివ్య మహిమని చూపిస్తున్నాడో అలాంటి మహాపురుషుడి అనగా పరబ్రహ్మ చేతనే ఈ శరీరం చేతనత్వంతో నిండు కదులుతుంది. దీనికి ప్రేరకుడు కూడా ఆయనే. అది విన్న మహర్షులు, భగవాన్, ఎలాంటి కోరిక లేని ఆ మహాపురుషుడు ఈ శరీరాన్ని ఎలా నిలబెట్టాడు? అసలు దీనికి ఆయన ఎలా ప్రేరకుడయ్యాడు అని తిరిగి ప్రశ్నించారు. మహర్షులారా, నేను చెప్పిన మహాపురుషుడు అనగా పరబ్రహ్మ అత్యంత సూక్ష్మమైనవాడు, గ్రహించటానికి చూడటానికి వీలు లేనివాడు. ఆయన్ని పురుషుడని వ్యవహరిస్తారు. తన ఇచ్ఛాపూర్వకంగానే ఈ శరీరంలో ఆయన కొలువుంటాడు. నిద్రలో ఉన్న జీవుడిని ఆయన బుద్ధిపూర్వకంగా నిద్రలేపుతాడు. సృష్టిలో ఉన్న ప్రతి పురుషుడిలో అంతర్గతంగా ఉండే సంకల్పం అనేది చేతనమైన ఆయన అంశే. ఆయనే అధ్యవసాయంగా, అభిమానలింగంగా ప్రజాపతిగా, విశ్వాక్షుడుగా ఉన్నాడు. నిత్య చైతన్యం కలిగిన ఆయన వల్లే శరీరం చైతన్యవంతంగా ఉంటుంది. ఆ పరబ్రహ్మే చైతన్యానికి ప్రేరకుడు అని ప్రజాపతి చెప్పగా, వాలఖిల్యుడు అది విని, భగవాన్, ఇలాంటి పరమపురుషుడికి అంశ ఎలా ఉన్నది, అనగా ఎలా ఏర్పడింది అని ప్రశ్నించారు. ఆయన సమాధానం ఇలా చెబుతున్నాడు. వాలఖిల్యులారా, నేను చెప్పిన ఆ పరమపురుషుడే ప్రజాపతి. ఈ సృష్టికి ముందు ఆయన ఒక్కడే ఒంటరిగా ఏ సుఖం లేకుండా ఉన్నాడు. ఆ సమయంలో ఆయన ఆత్మధ్యానం చేసుకుంటూ ఎంతోమంది ప్రజలను సృష్టించాడు. అయితే ఆయన సృష్టించిన వారంతా ఎలాంటి ప్రబోధం లేక కేవలం కర్రమొద్దుల్లా ఉండటంతో ఆయనకి ఆనందం కలగలేదు. వారికి జ్ఞానం కలిగించాలని భావించి వారిలోకి ప్రవేశించాలనుకున్నాడు. వెంటనే తాను వాయురూపాన్ని ధరించి తనని తాను ఐదు ప్రాణులుగా విభాగించుకొని, అనగా ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన జీవుల శరీరంలోకి ప్రవేశించాడు. మహాపురుషుడు ధరించిన పంచప్రాణాలలో ఒకటి ప్రాణం, ఇది శరీరంలో పైకి ఉత్క్రమిస్తుంది. రెండు అపానం, ఇది క్రిందకు ప్రసరిస్తుంది. మూడు సమానం, మనిషి స్వీకరించిన అన్నంలో రసాన్ని శరీరంలో ఉండే అన్నధాతువులకి చేరుస్తుంది. నాలుగు ఉదానం, జీవుడు త్రాగిన తిన్న వాటిని శరీరంలో క్రిందికి పైకి పంపిస్తుంది. ఐదు వ్యానం, ఇది శరీరంలోని సిరలలో వ్యాపించి ఉంటుంది. మానవుడి శరీరంలో సంచరించే అంతర్యామి అతడికి ఉపాంశువుగా ఉండే బ్రహ్మ. వీరిద్దరికీ మధ్య వేడి ప్రసరిస్తూ ఉంటుంది. ఆ వేడినే పురుషుడని, వైశ్వానరుడని అనగా అగ్ని అంటారు. మరో చోట కూడా ఇదే విషయం చెప్పబడింది. ఎవరి ద్వారా తిన్న అన్నం పచనం చేయబడుతుందో, ఎవరి వల్ల అన్నం తినబడుతుందో అనగా ఆకలి వేయటం ద్వారా అతడే వైశ్వానరుడు అనగా అగ్ని. మనం చెవులు రెండు గట్టిగా మూసుకున్నప్పుడు లోపల వినిపించే ధ్వని వైశ్వానరుడిదే. జీవుడు మరణముఖంలోకి చేరినప్పుడు ఆ ధ్వని వినిపించదు. ఆ పరమపురుషుడు ఈ విధంగా తనని ఐదు భాగాలుగా విభజించుకుని జీవుడు హృదయంలో ఉంటాడు. ఈ ఐదు రూపాలు ఏవంటే, ఒకటి మనోమయుడు, రెండు ప్రాణమయుడు, మూడు ప్రభారూపుడు, నాలుగు సత్య సంకల్పుడు, ఐదు ఆత్మ అనేవి. ఈ పరమపురుషుడు జీవుడి హృదయాంతరంలో ఉన్నప్పటికీ తాను కృతార్థుడిని కాలేదనుకున్నాడు. అందుకే తాను ధరించిన ఐదు రూపాల్ని భేదించుకుని బయటికి వచ్చి పంచకిరణాలతో విషయసుఖాల్ని అనుభవించాలనుకున్నాడు. ఆ మహాపురుషుడికి ఐదు జ్ఞానేంద్రియాలు కిరణాలు అనగా పగ్గాలు, ఐదు కర్మేంద్రియాలు ఆయనకు గుర్రాలు. ఈ శరీరమే రథం, మనస్సు ఆ రథాన్ని నడిపే సారథి. ఈ పురుషుడు తన చేతిలోని కర్రతో ప్రేరేపించగా ఆ శరీరం అనే రథం చక్రంలాగా తిరుగుతోంది. శరీరానికి మరణం సంభవించినప్పుడు అది చైతన్యాన్ని కోల్పోయి స్తంభించిపోతుంది. దీనికి కూడా ప్రేరణ అతడే. ఈ మహాపురుషుడికే ఆత్మవశమై శుభాశుభ కర్మల చేత పీడించబడుతూ ఉంటుంది. ఆయన ప్రతి జీవి శరీరంలో అవ్యక్తుడుగా, సూక్ష్మరూపుడుగా, అగ్రాహ్యుడుగా, నిర్మూలుడుగా ఉండటం వల్ల ఆద్యంతాలు లేనివాడిగా, అన్నిటికీ కర్త కాకపోయినప్పటికీ కర్తగా ఉంటాడు. ఇలా జీవులందరిలో అంతర్గతంగా ఉండే పరమాత్మ పరిశుద్ధంగా, స్థిరంగా, నిశ్చలంగా, అసంగంగా అనగా దేనిని తాకనిదిగా, అవ్యగ్రంగా నాటకాన్ని చూసే ప్రేక్షకుడిలా ఉంటాడు. ఆయన తన కర్మఫలాన్ని అనుభవిస్తూ గుణాల రూపంలో ఉండే వస్త్రంతో తన నిజస్వరూపాన్ని ఆచ్ఛాదించుకుని ఉన్నట్టుగా ఉంటాడు. తృతీయ ప్రపాఠక. ప్రజాపతి మాటలు విన్న వాలఖిల్యాదులు తిరిగి ఆయన్నిలా అడిగారు. భగవాన్, మీరు చెప్పిన విషయాలన్నీ ఆత్మ గొప్పతనాన్ని తెలియజేస్తున్నాయి. అయితే తమరు ఆత్మ గురించి చెబుతూ అది శుభాశుభ కర్మల చేత పీడించబడుతూ మంచి చెడ్డ యోనుల్ని పొందుతుందని, అధోగతిని ఊర్ధ్వగతిని పొందుతుందని, ద్వంద్వాల చేత పీడించబడుతూ సంచరిస్తూ ఉంటుందని చెప్పారు కదా, ఆ ఆత్మ ఎవరు అని ప్రశ్నించారు. వాలఖిల్యాదులారా, మీరు అడిగినట్టు పరమాత్మ కాకుండా భూతాత్మ కూడా ఒకటి ఉంది. ఎవరైతే శుభాశుభ కర్మలతో పీడించబడుతూ మంచి చెడ్డ యోనుల్లో జన్మిస్తూ ఊర్ధ్వ అధోగతులలో గతుల పాలవుతుంటారో, ద్వంద్వాల చేత పీడించబడుతూ సంచరిస్తూ ఉంటాడో వాడే భూతాత్మ. అతని గురించి చెబుతున్నా వినండి. భూత అనే శబ్దానికి పంచభూతాలు, పంచతన్మాత్రలు అని అర్థం. ఈ రెండు కలిసిందే శరీరం. అలాంటి ఈ శరీరమే భూతాత్మ. తామరాకు మీద నీటి బిందువులాగా శరీరంలో ఆత్మ ఉంటుంది. ఆ ఆత్మ ప్రకృతి అనగా మాయ గుణాలతో పీడించబడటం వల్ల మానవుడు మూర్ఖుడవుతున్నాడు. అందువల్లనే తనలోనే కొలువై ఉన్న పరమాత్మను చూడలేకపోతున్నాడు. దుర్గుణాల చేత అతడు అనగా జీవుడు తపించబడుతూ కలుషితుడై, స్థిరత్వం లేనివాడై, చంచల స్వభావుడై, ఆశతో కోరికలతో నిండిపోయి అభిమానత్వాన్ని అనగా అహంకారాన్ని పొందుతున్నాడు. ఇది నాది, నేనే గొప్ప అని భావిస్తూ తనని తానే కట్టుకుంటున్నాడు అనగా బంధించుకుంటున్నాడు. వలలో పక్షి చిక్కిన విధంగా తాను చేసిన కర్మఫలాలనే వలలో చిక్కుకొని అక్కడే పరిభ్రమిస్తూ ఉంటాడు. వాలఖిల్యులారా, ఈ విషయమే మరో చోట కూడా చెప్పబడింది. కర్మలు చేసే కర్త ఎవడైతే ఉన్నాడో అతడే భూతాత్మ. అతడి లోపల ఉన్న పురుషుడు అనగా పరమాత్మ కణాలతో అనగా ఇంద్రియాలతో పనులు చేయించేవాడు. ఎలాగైతే నిప్పులో బాగా కాలిన ఇనుపగోళం కుమ్మరులు కొట్టేసరికి ఎలా ముక్కలవుతుందో, అదేవిధంగా ఈ భూతాత్మ అంతఃపురుషుడైన పరమాత్మతో నిండిపోయి గుణాల చేత కొట్టబడి వివిధ రకాలుగా మారుతుంది. త్రిగుణాలతో నిండిన ఆ భూతాత్మ ఎనభై నాలుగు లక్షల జీవరాశులుగా వివిధ రూపాల్ని పొందింది. భూతాత్మలో ఉన్న గుణాలన్నీ పరమాత్మ చేత ప్రేరేపించబడి కుమ్మరి చక్రంలాగా జీవుణ్ణి తిప్పుతూ ఉంటాయి. ఇనుప ముక్కను సుత్తితో కొట్టేటప్పుడు ఆ ముక్కకి అంటుకున్న నిప్పుకి ఎలాంటి బాధ ఉండదు. అలాగే గుణాలు ఉండటం వల్ల అంతఃకరణంలో ఉన్న పరమపురుషుడికి ఎలాంటి బాధ ఉండదు. పరమాత్మతో కలిసి ఉన్నందుకు భూతాత్మకే ఆ బాధలుంటాయి.
వాలఖిల్యులారా, మానవ శరీరం మైథున క్రియ వల్ల పుట్టింది. అజ్ఞానంతో నిండి నరకంతో సమానమైన యోని నుంచి బయటకు వచ్చింది. ఎముకలతో మాంసంతో నిండి చర్మంతో కప్పబడింది. మలమూత్రాలు, వాత, పిత్త, కఫాలు, మజ్జ, మేధస్సు, క్రొవ్వు లాంటి వివిధ రకాల మలిన పదార్థాలతో నిండి ఉంది. అది ఎలా ఉందంటే సంపదతో నిండిపోయిన కోశాగారంలాగా ఉంది. ఇంకా ఈ భూతాత్మ సమ్మోహం, భయం, విషాదం, నిద్ర, అలసత్వం, వ్రణం, వార్ధక్యం, శోకం, ఆకలి, దప్పిక, లోభం, క్రోధం, నాస్తిక భావం, అజ్ఞానం, మాత్సర్యం, నిష్కారుణ్యం, మూర్ఖత్వం, నిర్లజ్జ, గర్వం, అసమానత అనే తామస గుణాలతో నిండి ఉంటాడు. అలాగే ఒకచోట నిలకడగా లేకపోవటం, అందరినీ జయించాలనే కోరిక, ధనార్జన చేయాలని, మిత్రుల్ని ఆదుకోవాలని, తనని ఆశ్రయించిన వారికి ఆధారంగా ఉండాలని, తనకి ఇష్టం లేని ఇంద్రియార్థాల మీద ద్వేషం, ఇష్టమైన వాటి మీద ఆపేక్ష లాంటి రాజస గుణాలతో కూడా నిండి ఉంటాడు. ఇలా రాజస తామస గుణాలతో కప్పబడి ఉంటాడు కనుకనే ఈ భూతాత్మకుడు నానా రూపాల్ని పొందుతూ ఉంటాడు. ఇది సత్యం. చతుర్థ ప్రపాఠక. ప్రజాపతి చేసిన బోధన విని వాలఖిల్యాది మునులు ఎంతో ఆశ్చర్యపోయారు. ఆయనతో, భగవాన్, మీరు మమ్మల్ని శాసించండి, తమరే మాకు గతి, మాకింకొక దారి లేదు. మీరు చెప్పిన భూతాత్మకి గతి ఏమిటి? దీనివల్ల ఈ భూతాత్మ తన కష్టాలను పోగొట్టుకొని ఆత్మ సాయుధ్యాన్ని పొందుతుంది అని తిరిగి ప్రశ్నించగా ప్రజాపతి ఇలా సమాధానం చెప్పాడు. భూతాత్మ ఆత్మ సాయుధ్యాన్ని పొంది తన కష్టాల్ని బాధల్ని వదిలించుకోవాలంటే అతడికి మహానదుల్లో కెరటాలలాగా పురాకృతి శుభకర్మల ద్వారానే సాధ్యమవుతుంది సాధ్యపడుతుంది. సముద్రం చెలిల కట్టలాగా వచ్చే మృత్యువు దుర్ దుర్నివార్యమైనది. ఇతడు అనగా భూతాత్మ సత్ఫలాలనే పాసాలతో బంధించబడిన వాడుగా, స్వాతంత్ర్యం లేనివాడిగా, యముడి దృష్టిలో పడినవాడిగా, ఎక్కువగా భయపడేవాడుగా, కళ్ళు తాగి ఆ మత్తులో ఉన్మత్తుడై తిరిగేవాడిగా, సర్పదష్టుడిగా, ఆపదలతో కూడిన చీకటిలాగా, రాగంతో మారిన అంధుడిలాగా, ఇంద్రజాలంలాగా మాయమైన వాడిగా, స్వప్నంలో మిథ్యాదర్శనం పొందినవాడిగా, సారం లేని అరటి స్తంభంలా, క్షణానికి ఒక వేషం వేసే నటుడిలా, చిత్రమైన గోడలా ఉంటాడు. ఇతడికి శబ్ద స్పర్శాది విషయాలు అనర్థాన్ని కలుగజేస్తాయి. ఈ విషయాల మీద ఆసక్తిని పెంచుకున్న భూతాత్మ మోక్షాన్ని ప్రసాదించే పరమపదం గురించి ఏమాత్రం ఆలోచించడు. భూతాత్మకి పైన తెలిపిన అనర్థాలన్నీ కలగకుండా ఉండాలంటే విద్యాభ్యాసం, స్వధర్మాచరణం, తన ఆశ్రమ ధర్మాన్ని అను ఆచరించటం వంటివి పాటించాలి. ఇదే ఆ అనర్థాలకి అతడు చేయాల్సిన ప్రక్రియ. ఇలా చేయటం ద్వారా అతడు ఉత్తమమైన ఊర్ధ్వలోకాలకి చేరుకుంటాడు. ఇలా కాక అతడు విషయాసక్తుడైతే అధపాతాళానికి చేరుకుంటాడు. ఇక స్వధర్మం అంటే వేదాలలో చెప్పబడిందే. స్వధర్మాన్ని ఆచరించినంత మాత్రాన అతడు ఆశ్రమవంతుడు కాలేడు. ఎవడైతే ఆశ్రమంలో ఉంటూ ధర్మాచరణ చేస్తాడో అతడే తపస్విగా పిలువబడతాడు. తపస్సు చేయని వాడికి ఆత్మజ్ఞానం లభించదు. అతడు చేసే కర్మకి పవిత్రత ఉండదు. తపస్సు చేయటం వల్ల సత్వబుద్ధి అనగా సాత్వికత కలుగుతుంది. ఆ సత్వం నుంచి మనసు, ఆ మనసు ద్వారా ఆత్మ పొందబడుతుంది. ఇలా ఆత్మప్రాప్తి పొందిన జీవుడికి నివృత్తి ఉండదు, అనగా మోక్షం పొందుతాడు. ఎలాగైతే కట్టెలు లేని అగ్ని తనలో తానే ఉపశమిస్తుందో అదేవిధంగా చిత్తవృత్తి క్షయమైపోగా ఆ చిత్తం కూడా ఉపశమిస్తుంది. అలా ఉపశమించిన మనసుకు ఇంద్రియార్థాలన్నీ సత్యకాములవుతాయి. అయితే మూర్ఖుడి ఇంద్రియార్థాలు మాత్రం కర్మవశమైపోతాయి. మానవుడికి చిత్తమే ఒక సంసారం లాంటిది కనుక ఆ చిత్తాన్ని జాగ్రత్తగా ప్రయత్నించి పరిశోధించాలి. అతడికి దేని మీద చిత్తం అనగా మనసు ఉంటుందో దాని గురించి అతడు తన్మయత్వం చెందుతాడు. ఇది సత్యం. చిత్తం గనుక నిర్మలంగా ఉంటే అది శుభాశుభ కర్మల్ని పోగొడుతుంది. ఇలా తన ఆత్మని నిర్మలంగా ప్రశాంతంగా ఉంచుకున్నవాడు ఆత్మలోనే ఉండి అనంతమైన సుఖాన్ని ఆనందాన్ని పొందుతాడు. మానవుడి చిత్తం విషయ సుఖాల మీద ఆసక్తి పొందినట్టు ఆ పరబ్రహ్మ మీద కూడా ఆసక్తిని పొందితే అతడు బంధాల నుంచి ఎందుకు విముక్తి పొందలేడు? మనసు రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి కామ సంకల్పం కలిగింది, అనగా ఇది అశుద్ధమైనది. రెండు కామ సంకల్పం లేనిది, అనగా ఇది శుద్ధమైనది. మానవుడు తన మనసును నిశ్చలంగా నిర్మలంగా ఉంచుకొని అమనీ భావాన్ని ఎప్పుడు పొందుతాడో అప్పుడే అతడు పరమపదాన్ని చేరుకుంటాడు. విషయ సుఖాల మీద ఆసక్తి నశించిపోయే వరకు తన మనస్సును నిగ్రహించుకోవాలి. దీన్నే జ్ఞానం అంటారు. ఇదే మోక్షం కూడా. ఇక మిగిలిన విషయమంతా గ్రంథ విస్తరణ కోసం చెప్పిందే. సమాధి స్థితి ద్వారా తన చిత్తంలోని మలినాన్ని పోగొట్టి దాన్ని ఆత్మలో నిక్షేపిస్తే అనంతమైన సుఖం జీవుడికి లభిస్తుంది. దాన్ని మాటల్లో చెప్పటం సాధ్యం కాదు. స్వయంగా అనుభవించి తెలుసుకోవలసిందే. నీళ్లు నీళ్లలో, అగ్ని అగ్నిలో, ఆకాశం ఆకాశంలో వేరువేరుగా ఎలా గుర్తించబడదో అలాగే అంతర్గతమైన అనగా ఆత్మలో కలిసిన చిత్తం గల పురుషుడు ఆత్మతో అభేదాన్ని పొంది ముక్తుడవుతాడు. ఇలా మానవులకి కలిగే బంధాలకి మోక్షానికి కారణం వారి మనసే. విషయాల మీద ఆసక్తి కలిగిన మనసు వారికి బంధాలను కలిగిస్తే, విషయ సుఖాల మీద విరక్తి కలిగిన మనసు వారికి మోక్షాన్ని అందిస్తుంది. ఇక్కడ కౌత్యాయని స్తుతి ఇలా చేయబడింది. నీవే బ్రహ్మవి, నీవే విష్ణువువి, రుద్రుడివి, ప్రజాపతివి, అగ్నివి, వరుణుడివి, వాయువువి, ఇంద్రుడివి, చంద్రుడివి, మునివి, యముడివి, భూమివి, అచ్యుతుడివి, విశ్వేశ్వరుడివి, విశ్వాత్మవి, విశ్వకర్ముడివి, విశ్వభుక్కువి, విశ్వమాయుడివి, విశ్వక్రీడారతివి అయిన నీకు నమస్కారం. అలాగే శాంతాత్ముడివి, గుహ్యతుముడివి, అచింత్యుడివి, అప్రమేయుడివి, అనాది నిధనుడివి అయిన నీకు నమస్కారం. పూర్వం తపస్సు అనగా అంధకారం ఒకటే ఉండేది. అది మరో దానితో ప్రేరేపించబడి ఒక విషయంగా రూపొందింది. అదే రజస్సు. ఆ రజస్సు ప్రేరేపించబడి తమస్సుగా మారింది. తిరిగి ఆ తమస్సు ప్రేరేపించబడి సత్వరూపాన్ని పొందింది. ఆ సత్వం ప్రేరేపించబడి రసంగా మారింది.
ఈ అంశమే చేతనత్వం పొంది ప్రతి పురుషుడిలో సంకల్ప, అధ్యవసాయ, అభిమాన చిహ్నాలు కలిగి క్షేత్రజ్ఞుడిగా ఉంది. ప్రథమంలో ఉన్నవాడు ప్రజాపతి. ఆయన దివ్య శరీరమే బ్రహ్మ రుద్రుడు. ఆయనలోనే అనగా ప్రజాపతిలో రాజసాంశ బ్రహ్మగా, తామసాంశ రుద్రుడిగా, సాత్వికాంశ శ్రీ మహావిష్ణువుగా రూపొందాయి. ఆ ప్రజాపతి ఒకడుగా, ముగ్గురుగా, ఎనిమిది, పదకొండు, పన్నెండు విధాలుగా, ఇంకా ఎన్నో విధాలుగా ఆవిర్భవించి అన్ని భూతాల్లోకి కొలువుండి సంచరిస్తున్నాడు. అలా ఆయన అనగా ప్రజాపతి లేదా పరమాత్మ సృష్టిలో ఉన్న సకల భూతాలకి అధిపతిగా ఆత్మలోపల బయట అంతటా ఉన్నాడు. పంచమహ ప్రపాఠక. ఆత్మపురుషుడు అనగా పరమాత్మ తనని తాను రెండు విధాలుగా భరిస్తున్నాడు. ఒకటి ప్రాణం, రెండు ఆదిత్యుడు అని. ఈ ప్రాణం ఆదిత్యుడనే రెండు తిరిగి ఐదు విధాలుగా అనగా పంచభూతాలుగా మారాయి. ఉదయం రాత్రి అనేవి సూర్యుడికి బహిరాత్మ అంతరాత్మలు. ప్రాణం అనేది బహిరాత్మ గతి ద్వారా అంతరాత్మ అని ఊహించబడుతుంది. అయితే విద్వాంసుడైనవాడు, ఎలాంటి పాపం లేనివాడు, అధ్యక్షుడు, మంచి మనసు కలిగినవాడు, నిష్ఠతో ఉండేవాడు తన జ్ఞానచక్షువుతో అంతరాత్మగా మారి దాని ద్వారా బహిరాత్మగతిని ఊహిస్తాడు. సూర్యుడి అనగా ఆదిత్యుడిలో ఉండే హిరణ్మయ రూప పురుషుడు నన్ను అనగా పరమాత్మని హిరణ్మయుడిలాగా చూస్తాడు. అలా చూసేవాడే హృత్పుష్కరాన్ని ఆశ్రయించి అన్నాన్ని భుజిస్తున్నాడు. ఎవడైతే జీవుడి లోపలున్న హృత్పుష్కరాన్ని ఆశ్రయించి అన్నాన్ని భుజించే భోక్తగా ఉన్నాడో అతడే అగ్ని. ఇక సూర్యుడు ఆకాశాన్ని ఆశ్రయించుకుని కాలం అనే పేరుతో అదృశ్యుడై అన్ని భూతాల అన్నాన్ని తాను భుజిస్తున్నాడు. ఇక పుష్కరం ఏది అంటే ఆకాశమే పుష్కరం. దానికి ఆధారంగా నాలుగు దిక్కులు, నాలుగు ఉపదశలు ఉన్నాయి. వీటికి క్రిందగా ఉన్నది అగ్ని, వేరుగా ఉన్నది ప్రాణం, ఆదిత్యుడు. మానవుడు వీటిని ఉపాసించాలి. ముందుగా ఓం అనే అక్షరంతో, తర్వాత వ్యాహృతుల అనగా భూహ, భువహ, సువహతో సావిత్రి గాయత్రి మంత్రాలతో ఉపాసించాలి. పరబ్రహ్మకి ఒకటి మూర్తం, రెండు అమూర్తం అని రెండు రూపాలుంటాయి. వీటిలో మూర్తం అనగా మూర్తితో అనగా ఆకారంతో ఉండే రూపం అసత్యం. అమూర్తం అనగా ఆకారం లేని స్వరూపం సత్యం. దీన్నే పరబ్రహ్మ అంటారు. ఈ పరబ్రహ్మ జ్యోతి, ఆదిత్యుడు, ఓంకారాత్ముడు కూడా. ఆయన తనని తాను మూడు విధాలుగా విభజించుకున్నాడు. ఓం అనే మూడు మాత్రలుగా అనగా ఆ, ఊ, మ వీటితోనే ఈ ప్రపంచమంతా ఓతప్రోతమై అనగా పడుగు పేకల్లాగా ఉంది. కనుక ఆదిత్యుడిని అనగా సూర్యుడిని ఓంకారంతో ధ్యానించి ఆత్మలో కలపాలి. ఇక్కడ ఉద్గీతం ప్రణవం అనగా ఓంకారంగా, ఓంకారమే ఉద్గీతంగా చెప్పబడింది. ఆదిత్యుడే ఇక్కడ ఉద్గీతం, అతడే ఓంకారం. ఇలా ఓంకార స్వరూపుడిగా ఉన్నవాడిని నామరూపుడని, ప్రణీతని, నిద్ర లేనివాడని, వార్ధక్యం లేనివాడని, మృత్యువు లేనివాడని, శరీరంలో కొలువున్న వాడిని అనగా పరమాత్మని తిరిగి ఐదు విధాలుగా చెబుతున్నారు. ఒకటి ఆకాశం, రెండు గాలి, మూడు నీరు, నాలుగు నిప్పు, ఐదు ఆకాశం అని. ఇలా ఐదు రూపాలతో ఊర్ధ్వమూలుడుగా జ్ఞేయుడుగా ఉన్నవాడే ఆ పరబ్రహ్మ. ఓం అనే అక్షరస్వరూపుడు ఆదిత్యుడు కనుక ఓంకారాన్ని ఎప్పుడూ ఉపాసించాలి. పరమపుణ్యప్రదమైన ఈ ఓంకారం అనే అక్షరాన్ని తెలుసుకున్నవాడు ఏది కోరుకుంటే అది ప్రాప్తిస్తుంది. ఈ ఓంకారం పరబ్రహ్మ శరీరం. ఇది స్త్రీలింగ, పుల్లింగ, నపుంసకలింగం అనే మూడు లింగాలుగా కలిగిందిగా, అగ్ని, వాయువు, సూర్యుడు అనే కాంతి కలిగిందిగా, బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు అనే అధిపతిగా, దక్షిణాగ్ని, అహవనీయాగ్ని అనే ముఖం కలిగిందిగా, రుక్కు, యజస్సు, సామవేదాలనే జ్ఞానం కలిగిందిగా, భూహ, భువహ, సువహ అనే వ్యాహృతులతో లోకవతిగా, భూత వర్తమాన భవిష్యత్తులనే కాలస్వరూపంగా, అగ్ని, సూర్యుడు అనే ప్రతాపవంతులుగా, అన్నం, నీరు, చంద్రుడు అనే జలపతిగా, బుద్ధి, మనస్సు, అహంకారం అనే చేతనత్వం కలిగిందిగా, ప్రాణం, అపానం, వ్యానం అనే ప్రాణస్వరూపంగా ప్రస్తోతగా చెప్పబడింది. ఈ ఓం అనే అక్షరమే సత్యకామ పరంగా అపరంగా కూడా ఉంటుంది. పూర్వం ప్రజాపతి తదైక దీక్షతో తపస్సు చేసి భూర్భవ స్వహ అని పలికాడు. ఆయన పలికిన మాటలే వ్యాహృతులు, అవే ఆయన శరీరం. ప్రజాపతి పలికిన మాటల్లో భూహ భూలోకం అనేది ఆయన పాదాలు కాగా, భువహ అనే భువర్లోకం ఆయన నాభిస్థానం కాగా, అలాగే స్వహ అనే స్వర్లోకం ఆయన శిరస్సుగా ఉంటాయి. ఆ ప్రజాపతికి ఆదిత్యుడు కళ్ళుగా అమిరాడు. ఆ చక్షువులు సత్యస్వరూపాలు. ఆ కళ్ళలో ఉన్న పురుషుడే సర్వార్థాలలో పలికేవాడు కనుక ఆయన్ని భూర్భవ స్వాహ అని ఉపాసించాలి. ఇక అన్నం అనేది ప్ర ప్రజాపతి స్వరూపం. ఆయన్ని విశ్వాత్ముడిగా, విశ్వచక్షువుగా ఉపాసించాలి. ఇదే ప్రజాపతి విశ్వభృత శరీరం. ఈ శరీరంలోనే ఈ విశ్వం మొత్తం అంతర్హితంగా ఉంది. అలాగే విశ్వం మొత్తంలో ఆయన శరీరం కూడా అంతర్హితంగా ఉంది. కనుక ఈ శరీరాన్ని శ్రద్ధగా ఉపాసించాలి. తస్సవితుర్వరేణ్యం అనే మంత్రాన్ని ఆదిత్య స్వరూపంగా సవిత్రుడిగా బ్రహ్మవాదులు చెబుతారు. అలాగే భర్గోదేవస్య ధీమహి అనే మాటకి కూడా సవిత అనే అర్థం. ఇక్కడ భర్గః అని ఎవరిని తలుస్తున్నారు అంటే ధియోయోనః ప్రచోదయాత్ అనగా బుద్ధులు మమ్మల్ని ప్రేరేపించుగాక అని చెబుతారు. భర్గః అనగా సూర్యుడిలో కంటిలో కనుపాపలా ఉన్నవాడు, అలాగే కిరణాలనే గమనం కలిగినవాడు, భయపెట్టేవాడు కనుక భర్గుడు లేక రుద్రుడని అంటారు. అదేవిధంగా అన్ని లోకాలని ప్రకాశింపజేసేవాడు, వాటిని రంజింపజేసేవాడు, భారం కలిగినవాడు కూడా ఆ భర్గుడే అని చెప్పబడ్డాడు. ఆయన శత్రువుల్ని సంహరిస్తాడు గనక సూర్యుడని, ప్రజల్ని చూస్తాడు గనక సవిత అని, ఆదానం అనగా గ్రహించటం చేస్తాడు గనక ఆదిత్యుడని, అన్నిటినీ పవిత్రం చేస్తాడు గనుక పావమానుడని అంటారు. ఆత్మపురుషుడు అమృతుడు చేత అనగా జ్ఞానం కలిగినవాడు, మంత అనగా మననం చేసేవాడు, ఘంత అనగా పొందేవాడు, స్రష్ట అనగా సృష్టించేవాడు, ఆనందయిత కర్త వక్త, రసయిత ఘ్రాత అనగా వాసన చూసేవాడు, స్పర్శయిత అని చెప్పబడ్డాడు. ఈ లక్షణాలన్నీ ఆయన శరీరానికి సన్నిహితంగా ఉంటాయి ఉన్నాయి. వీటిని రెండుగా రెండుగా చూసినప్పుడు ఆయన వింటున్నాడని, చూస్తున్నాడని, వాసన చూస్తున్నాడని, రుచి చూస్తున్నాడని, తాకుతున్నాడని, ఈ సర్వాన్ని ఆత్మగా తెలుసుకుంటున్నాడని అంటారు. ఇలా అద్వైతంగా ఉన్న ఈ విజ్ఞానం కార్యాకరణ నిర్ముక్తంగా చెప్పటానికి వీలులేని విధంగా ఉన్నప్పుడు దాన్ని ఏమని అనగలం? ఇతడే అనగా ఆదిత్యుడే ఆత్మ. ఈశానుడు, శంభుడు, భవుడు, రుద్రుడు, ప్రజాపతి, విశ్వస్రష్ట, హిరణ్యగర్భుడు, సత్యం, ప్రాణం, హంస, శాస్త్ర, విష్ణువు, నారాయణుడు, అర్కుడు, సవిత, దాత, సామ్రాట్, ఇంద్రుడు, చంద్రుడు కూడా ఈ ఆదిత్యుడే. లోకంలో అన్నింటినీ తపింపజేసేది కూడా ఈయనే. ఈ ఆదిత్యుడు అగ్నితో, సహస్రాక్షుడైన ఇంద్రుడితో, హిరణ్మయుడితో కప్పబడి ఉంటాడు. ఈయన గురించే ఆలోచించాలి, ఈయన్నే అన్వేషించాలి. సకల భూతాలకి అభయాన్నిచ్చే ఈ ఆదిత్యుడిని స్వశరీరంలోనే ఇంద్రియార్థాల్ని బహిష్కరించడం ద్వారా పొందవచ్చు. ఈ సూర్యభగవానుడు విశ్వరూపుడుగా, హరిద్వర్ణుడిగా, జాతవేదుడిగా, పారాయణుడిగా, ఏకజ్యోతిగా ప్రకాశిస్తూ ఉంటాడు. వెయ్యి కిరణాలతో వంద విధాలుగా మానవులకి ప్రాణంగా ఉంటూ ఉదయిస్తున్నాడు. సామవేదాంతర్గత ఉపనిషత్తులలో నాలుగవది అయిన మైత్రాయణ్యోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ.